ఏ ఇండస్ట్రీలో అయినా హీరోలు బిజీగా ఉంటే దర్శకులు అంతకు మించిన బిజీగా ఉంటారు. కానీ టాలీవుడ్లో మాత్రం సీన్ రివర్స్లో జరుగుతోంది. ఇక్కడ హీరోలు బిజీ అయితే డైరెక్టర్స్ మాత్రం పూర్తిగా ఖాళీ. పైగా స్టార్ డైరెక్టర్లకే ఇలాంటి పరిస్థితులు. మరి హీరోలు బిజీగా ఉంటే దర్శకులు ఎలా ఖాళీగా ఉంటారో అర్థం కావట్లేదా? చూసేయండి.
తెలుగు ఇండస్ట్రీలో టాప్ హీరోలెవరూ ఖాళీగా లేరు. రామ్ చరణ్నే తీసుకుంటే ప్రస్తుతం గేమ్ చేంజర్ చేస్తూనే బుచ్చిబాబు, సుకుమార్ సినిమాలు ప్రకటించారు. వీటితో మరో 2 ఏళ్ల వరకు బిజీగా ఉంటారు చరణ్. దాంతో ఈయనకు కథ చెప్పాలనుకున్న దర్శకులకు చుక్కలు కనిపిస్తున్నాయి. అలాగే రాజమౌళి సినిమాతో మరో 3 ఏళ్ల వరకు Mahesh Babu full busy. Junior NTR కూడా ప్రస్తుతం దేవరతో బిజీగా ఉన్నారు. దీని తర్వాత వార్ 2 లైన్లో ఉంది. ఇక అదయ్యాక దేవరా 2 సెట్స్ పైకి రానుంది. ఇవన్నీ అయ్యాక ప్రశాంత్ నీల్ సినిమా ఉండనే ఉంది. అందుకే ఎన్టీఆర్ కోసం 2 ఏళ్లు వేచి చూసి చరణ్ దగ్గరికి వచ్చేశారు బుచ్చిబాబు. ఇక ప్రభాస్ అయితే బిజీ అనే పదానికి నిదర్శనంగా మారిపోయారు. 2 ఏళ్లుగా అస్సలు ఖాళీ లేకుండా పనిచేస్తున్నారు ప్రభాస్. ఇప్పుడు కూడా ఓవైపు కల్కి, మరోవైపు రాజాసాబ్తో బిజీగా ఉన్నారీయన. ఇక తర్వాత స్పిరిట్, హను రాఘవపూడి లైన్లో ఉన్నారు. హను అయితే 2 ఏళ్లుగా ఈ ప్రాజెక్టుతోనే బిజీగా ఉన్నారు. అల్లు అర్జున్ పుష్ప 2 తర్వాత అట్లీకి కమిట్ అయ్యారు. పవన్ కళ్యాణ్ సైతం ఎన్నికల తర్వాత ఫుల్ బిజీ కానున్నారు. హీరోలంతా ఇంత బిజీగా ఉన్నారు కాబట్టే స్టార్ డైరెక్టర్స్ కూడా ఎదురుచూపులు తప్పట్లేదు. బోయపాటికి నిర్మాత ఉన్నా హీరో లేడు. మరోవైపు త్రివిక్రమ్ పరిస్థితి అంతే. ఈయన కథ రాసుకున్నా అందులో నటించేందుకు హీరోలెవరూ ఖాళీగా లేరు. శ్రీకాంత్ ఓదెల, హను రాఘవపూడి, వంశీ పైడిపల్లి ఇలా చాలా మంది దర్శకులు ఇప్పుడు హీరోల కోసం వేచి చూస్తున్నారు.